Hello all, welcome to my channel Slice and Spice with Kavitha. ఈరోజు అయితే బేబీ బాత్ పౌడర్ చూపిస్తున్నానండి, సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళ కోసం.
ఈరోజు చూపించబోయేదైతే బోర్న్ బేబీస్ కోసం అండి. నేను నా పిల్లలకి యూస్ చేసిందే చెప్తున్నాను. అలాగే పెద్దవాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. ఫేస్కి, బాడీకి ట్యాన్ మొత్తం పోతుంది. సో ఇక్కడ చూపించిన కప్ అయితే ఇదైతే పావు కప్ అండి. ఆ కప్పు ఆ కప్పు ఫుల్గా బాదం పప్పు తీసుకున్నాను. తర్వాత ఓట్స్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. తర్వాత మసూర్ దాల్, ఎర్ర కందిపప్పు, ఇది కూడా ఒక కప్పు తీసుకున్నాము. నేను ఇక్కడైతే పెసలు, బియ్యం అలాంటివి ఏమీ వేయట్లేదండి, ఎందుకంటే అన్ని నలుగులు పిల్లలకి సూట్ కావు. తర్వాత ఇది వచ్చేసరికి రోజ్ పెటల్స్ తీసుకున్నానండి, డ్రైడ్ రోజ్ పెటల్స్. మీకు రోజ్ ప్లాంట్స్ ఉంటే ఇంట్లోనే డ్రై చేసుకుని కూడా వాడుకోవచ్చు. నాకు ఇక్కడ అవైలబుల్గా లేవు కాబట్టి నేను ఇలా తెప్పించుకున్నాను. ఈ రోజ్ పెటల్స్ కూడా వన్ కప్ తీసుకున్నాను. తర్వాత ఇవైతే ఆరెంజెస్ పైన తొక్కులండి. ఇవైతే పెద్దవాళ్ళకి యూజ్ చేయొచ్చు, చిన్నపిల్లలు కూడా యూజ్ చేయొచ్చు, కానీ అందరికీ సెట్ కాకపోవచ్చు. వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, నేను ఇక్కడ టిప్స్తో సహా చెప్పేస్తాను. నేనైతే ఈ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే తీసుకున్నాను. ఇది వచ్చేసరికి మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇదైతే అసలు తడి లేకుండా చూసుకోవాలి, లేదంటే పురుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంతకుముందు దీంట్లో ఏం వేసుకున్నామో కూడా చూసుకోవాలి, లేదంటే బేబీ స్కిన్ అనేది మంట వస్తుంది. సో బాగా వాష్ చేసుకుని యూజ్ చేయాలి. సో ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్న ఈ జల్లెడ తీసుకోవాలండి. ఇదైతే లాస్ట్ సైజ్ది తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ది తీసుకుంటే పౌడర్ అనేది స్మూత్గా అవ్వదండి. సో ఇక్కడ లాస్ట్ సైజ్ జల్లెడది తీసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో ఆ పౌడర్ మొత్తం వేసుకుని జల్లించేసుకోవాలండి. ఇది ఇంకోసారి కూడా జల్లించుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీకు కింద చూస్తే అర్థమవుతుంది పౌడర్ అనేది ఎంత స్మూత్గా వస్తుందో. బయట కొన్న దానికి మళ్ళీనే రావాలి. ఇక్కడ కనిపించేది పైది మళ్ళీ ఇంకోసారి కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. టూ టైమ్స్ అయితే బ్లెండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ అదే చూపిస్తున్నానండి. ఇదిగోండి, మిక్సీలోకి తీసుకుని ఇంకోసారి బ్లెండ్ చేసుకుందాం. ఇది పాడైపోతుంది అనుకుని కూడా అనుకోకర్లేదు, ఎందుకంటే అది స్క్రబ్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఎవరికైతే యాక్నే ప్రోన్ స్కిన్ కాకుండా స్క్రబ్స్ యూస్ చేస్తారో అలాంటి వాళ్ళు దీన్ని స్క్రబ్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఇది టూ టైమ్స్ వేసిన తర్వాత పైన మిగిలిందండి. దీన్నైతే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో దాచుకుని అప్పుడప్పుడు స్క్రబ్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. మంచి గ్లాస్ జార్లో నీట్గా ఉన్న దాంట్లో తడి లేకుండా చూసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇది వన్ టు టూ మంత్స్ అయితే ఉంటుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ రెడీ చేసుకోవచ్చు. సో ఇది ఎలా యూజ్ చేయాలంటే, బేబీస్కి చాలామంది ఆయిల్ వాడతారు కదండి, స్నానం చేయించే ముందు ఆయిల్ రాస్తారు. సో దాని మీద ఇట్లా డైరెక్ట్గా రబ్ చేసి వాడచ్చు, లేదంటే పాలతో కానీ మీగడతో కానీ బాడీ మొత్తం అండ్ ఫేస్ మొత్తం ఇట్లా పెట్టేసి అదొకసారి వాష్ చేసిన తర్వాత నార్మల్గా వాడే రెగ్యులర్ సోప్ యూస్ చేసేయచ్చు. మా చిన్న పాపకి రెగ్యులర్గా యూస్ చేసే నలుగు పడేది కాదండి, అందుకే నేను ఇలా చేసుకునేదాన్ని ఇంట్లో. ఇదైతే తనకి బాగా పడింది. వన్ డే వాడి పడకపోతే ఆపేసేయచ్చు. పెద్దవాళ్ళు అయితే పాలు హనీ వేసుకుని ఫేస్ ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.